శ్రీనివాసరావు గారు, ఇప్పుడు Congress పొజిషన్కి వద్దాం. అంటే Congress అసలు ఓపెనింగ్ చేయలేదండి. అంటే ఏంటి ఇన్ని వైఫల్యాల నుంచి కూడా Congress ఏమాత్రం నేర్చుకోలేదు? ఎస్ అట్లీస్ట్ ఒక రెండు మూడు సీట్లు కూడా గెలుచుకోకుండా అసెంబ్లీలో మా గళం వినిపి వినిపించాలి అన్నది కూడా లేకుండా, అంటే ఇంత ఘోరమైన వైఫల్యాన్ని మనం ఎలా చూడాలి? అంటే దేశంలో ప్రతిపక్షంలో ఉన్న Congress పార్టీ ఇక్కడ అంటే దేశ రాజధానిలో ఓపెన్ ఓపెనింగ్ కూడా చేయలేదు, జీరో. అంటే ఎందుకని ఇంత ఘోర వైఫల్యమా? అంటే ఇన్ని వైఫల్యాల నుంచి కూడా ఇంకా Congress ఏమీ నేర్చుకోలేదని మనం అనుకోవాలా? లేకపోతే మోడీ వ్యూహాలు గట్టిగా ఫలించాయా?
నిజానికి Congress కూడా హ్యాట్రిక్ సాధించినట్టేనండి. ఎందుకంటే మూడు సార్లు కూడా సున్నా మూడు సార్లు కూడా మూడు సార్లు కూడా సున్నాలు వచ్చాయి కాబట్టి.
సున్నాలోనా?
సో కాబట్టి Congress ఎక్కడ తప్పు జరిగింది, మనం ఎక్కడ వెనకబడుతున్నాము అనేటువంటి ఆత్మ పరిశీలన లేదండి ఆ పార్టీలో. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ ఒక కమిటీ వేసింది, ఎందుకు ఓడిపోయాం అనేటువంటి అంశం మీద. అది ఆంటోనీ కమిటీ అని వేశారు. ఆ ఆంటోనీ కమిటీ ఏం నివేదిక ఇచ్చిందో, ఆ నివేదికలో అంశాలు ఏమిటి, ఆయన సూచించినటువంటి దిద్దుబాటు ఏమిటి అనేటువంటిది ఎవరికీ తెలియదు. ఆ విషయం మీద విభేదించే కదా ఒక నలభై మంది ఎంతో ఉత్తరం రాయటం హైకమాండ్ వాళ్ళకి. ఆ గులాం నబీ ఆజాద్ అనే నాయకుడు బయటికి వెళ్ళిపోవడానికి కారణం ఇదే. సో ఆత్మ పరిశీలన లేదు, బాధ్యత ఎవరూ తీసుకోవట్లేదు, ఓటమికి ఎవరూ బాధ్యత తీసుకోవట్లేదు. సో ఆ కుటుంబ పాలన మాత్రమే, అంటే కుటుంబ పెత్తనం మాత్రమే పార్టీ మీద ఉన్నంత కాలం మనకి ఇబ్బంది అనేటువంటి విషయం అందరూ చెప్తున్నారు. అయినా సరే ఆ దిద్దుబాటుకు మాత్రం ప్రయత్నం చేయకపోగా ఆ Congress పార్టీ మరొక కుటుంబ సభ్యురాలను తీసుకొచ్చి కేరళలో వయనాడులో పెట్టి గెలిపించి ఇప్పుడు ముగ్గురు ఎంపీలు పార్లమెంట్లో ఉన్నారు, ఇద్దరు లోక్సభలో, ఒక కుటుంబం నుంచి ఒకడు రాజ్యసభలో. సో ఇలా పార్టీ అనేటువంటిది కుటుంబాన్ని దాటి బయటికి రానంత వరకు కూడా ఆ పార్టీ ఎదుగుదల లేదండి. ఇప్పుడు ఎవరైనా కష్టపడితే పని చేస్తే మనకు మంచి స్థానాలు వస్తాయి అనుకునే నాయకుడు ఎవ్వరూ కూడా Congress లో పనిచేయడానికి ఇష్టపడలేదండి.
అవును,
ఎందుకంటే మనం ఏం చేసినా కూడా ఎవడో పైవాడితో కనెక్షన్ ఉంటేనే పొజిషన్స్ వస్తున్నాయి, లేకపోతే మనకు టికెట్ వస్తుంది అనేది కూడా లేదు.
వస్తున్నాయి,
సో ఇలాంటి సమయంలో నేను ఎందుకు ఈ పార్టీ కోసం పనిచేయాలి, నేను పని చేయగలిగితే మరేదైనా పార్టీలో పనిచేసుకుంటే నా భవిష్యత్తు బాగుంటుంది కదా అనేటువంటి ఆలోచనలోకి, అభిప్రాయంలోకి Congress నాయకులు, మధ్యస్థాయి నాయకులు, కింది స్థాయి నాయకులు రావటం వల్లనే ఆ పార్టీ పతనం అయిపోయింది. కోలుకోవాలనే కోరిక లేని పార్టీగా ఉందండి అది.
అంటే గమ్మత్తు ఏంటంటే శ్రీనివాసరావు గారు, ముస్లిం మైనార్టీస్ ఎక్కువగా ఉన్న ఏరియాల్లో కూడా బీజేపీ గెల్ గెలిచింది. అంటే ముస్లిం మైనారిటీ ఓట్ బ్యాంక్ కూడా బీజేపీ కొంత డైవర్ట్ అయిందా? అంటే ఇప్పుడు మనకి ఇవే కనపడుతున్నాయి. డెఫినెట్గా ముస్లిం మైనార్టీలు కూడా బీజేపీ వైపు మగ్గు చూపినట్టే మనకు అనిపిస్తోంది.
అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సామాజిక లబ్ధి ఏదైతే ఉందో, పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మతానికి అతీతంగా అందిస్తున్నటువంటి, ఎక్కడ మతం ఎవరు, మీరు ముస్లిమ్స్కి అయితే ఇవ్వము, క్రైస్తవులకైతే ఇలా లేదు. సో సామాజికంగా వచ్చేటువంటి లాభాలన్నీ కూడా మతానికి అతీతంగా వస్తున్నాయి. అయితే మనం బీజేపీకి వేయకూడదు, బీజేపీ అనేది హిందుత్వ పార్టీ లేదా హిందువులకు పెత్తనంలో మనం ఉండకూడదు అనేటువంటి బలమైన అభిప్రాయం ముస్లింల్లో బలంగా నాటబడిందండి.
కరెక్ట్.
సో ఈ నాటబడటం వల్ల ఏమిటంటే వాళ్ళు బీజేపీకి ఓటు వేయటానికి మనసు ఒప్పట్ల.
అంటే ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే శ్రీనివాసరావు గారు, మొన్న అంటే ఎలక్షన్స్కి ముందే బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఇది ఒక అంటే ట్వెల్వ్ ల్యాక్స్కి no income tax, no tax free చేసేసారు కదా, ఇది బాగా ప్రభావం చూపించిందేమోనండి ముస్లిం మైనార్టీస్లో కూడా. అంటే మధ్య తరగతి దగ్గర నుంచి ముస్లిమ్స్ దగ్గర కూడా ఎక్కువ ప్రభావం చూపించిన అంశమేమో ఇది.
ఉద్యోగస్తుడిగా లేదా ఆదాయ పన్ను కట్టేవాడిగా మాత్రమే ఆలోచిస్తే ఇది వాళ్ళకు కూడా వర్తించే విషయం అండి. నేను ముందు ముస్లింని తర్వాత ఇంకోటి అనుకుంటే ఈ ఆలోచన ఇవి వాళ్ళకు పట్టవు. కాకపోతే ముస్లింలు ఎప్పుడైతే ఎక్కువ సంఖ్యలో ఓటర్లుగా ఉండి మనం ఎలాగైనా సరే బీజేపీని ఓడించాలి, బీజేపీకి మనం అధికారం ఇవ్వకూడదు అని ముస్లిమ్స్ ఎప్పుడైతే అనుకుంటున్నారో ఆ ప్రదేశాలన్నింటిలో కూడా హిందువుల ఓట్లు ఐక్యం అవుతున్నాయండి. సో హిందువులంతా కూడా మనం ఐక్యమయ్యి ఈ ముస్లిమ్స్ యొక్క ఆలోచనని మనం ఎదుర్కోవాలి అనేటువంటి భావన ప్రజల్లోకి వెళ్ళింది. సో కాబట్టి ముస్లిమ్స్ ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో అక్కడ గెలిచినటువంటి నియోజకవర్గాల్లో జాగ్రత్తగా కనుక చూస్తే ఎంత పర్సెంటేజ్ వచ్చింది అనేటువంటిది, ఎంత మెజారిటీ వచ్చింది అనేది లెక్క చూస్తే ముస్లిమ్స్ బీజేపీకి ఓటు వేసే చాలా తక్కువే అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఎలక్షన్ ముందు రోజు జరిగేటువంటిది కూడా వాళ్ళ బుర్రల్లోకి బాగా ఎక్కించేందుకు వీలైనటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం జరిగిందండి కాబట్టి వాళ్ళు తొందరపడి ఓటు వేస్తే వేసేది.
జరిగింది.
ఇప్పుడు చూస్తే లిస్టులో కూడా ఒక ముగ్గురు ముస్లిమ్స్ కనిపిస్తున్నారు ఆప్ తరపున గెలిచిన వాళ్ళు. మిగతా వాళ్ళు ఎవరు ఎక్కువగా లేరు. ఎన్ని టికెట్లు ఇచ్చారో కానీ ఆప్. కానీ ఇది ముస్లిమ్స్కే ఇబ్బంది అయినటువంటి విషయం అండి. వాళ్ళు తమకు తాము మేము ప్రత్యేకం, మేము ఎవరితో కలము అన్నట్టుగా కనుక చేసుకుంటే ఆ తర్వాత కాలంలో సామాజికంగా ఇబ్బంది పడతారు.
అవునండి.
సమాజంలో అన్ని వర్గాలు కలిస్తేనే ఎవరికొకరికి ఒకరితో ఒకరికి అవసరాలు ఉంటాయండి సామాజికంగా. ఆ విషయాన్ని వదిలేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. హిందువులు ముస్లిమ్స్ ని విడిగా చూడటం పొరపాటే, ముస్లిమ్స్ మే వేరు అనేటువంటి భావన తెచ్చుకోవడం కూడా పొరపాటే. ఈ రెండింటికి మయాగా వయాగా మధ్యస్థంగా ఏదైనా ఒక పద్ధతిని బీజేపీ జనంలోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేసిందేమో అనేటువంటిది ఇప్పుడు కనిపిస్తున్న విషయం.